కిరణ్ గారు రండి.
నమస్తే.
నమస్తే అండి, కూర్చోండి. కిరణ్ గారు ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము హైదరాబాద్‌లో
హైదరాబాద్ నుంచి. ఏం చేస్తూ ఉంటారు?
ప్రైవేట్ జాబ్ చేస్తాం.
ప్రైవేట్ జాబ్ చేస్తుంటారు. ఓకే, చెప్పండి, ఇక్కడ వరకు రావడానికి రీజన్ ఏంటి?
అంటే సిక్స్ మంత్స్ బ్యాక్ మా మ్యారేజ్ అయింది మేడం.
ఓకే,
అయితే జాబ్ చేస్తున్నప్పుడు జాబ్ ఉంది కదా అని ఇంట్లో వాళ్ళు పెళ్లి సంబంధం కుదిరి కుదిర్చారు.
so arranged marriage.
Arrange marriage. అయితే పెళ్ళైన స్టార్టింగ్‌లో బానే ఉంది కానీ, పెళ్ళైన తర్వాత అంటే ము మూడు మూడు ఫస్ట్ త్రీ నైట్స్ తర్వాత నుంచి ఆమె ముట్టుకొనియట్లేదు. గొ గొడవలు పడుతుంది.
ఫస్ట్ త్రీ నైట్స్ అనేది బాగానే ఉంది, ఆ నెక్స్ట్ డే నుంచి బాగాలేదు.
బానే ఉంది. ఆ తర్వాత నుంచి గొడవలు పడడం. అంటే మదర్‌తోగా మదర్‌తో గొడవ పడడం, నాతో గొడవ పడడం, ఏ పేచీలు పెట్టడం పేచీలు పెడతా ఉంది. అండ్ విడాకులు అడుగుతుంది మేడం.
ఎన్ని రోజులకు అడిగింది? పెళ్ళైన తర్వాత ఎన్ని రోజులకు విడాకులు?
పె సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్‌కి.
సిక్స్ మంత్స్కే. ఇప్పుడు విడాకులను అడుగుతుంది మీ ఆవిడ.
అడుగుతూ అహా! విడాకులు అడిగింది. అయితే విడాకులు ఇయ్యకపోతే చంపేస్తా అంటుంది.
చంపేస్తుందా? ఎవరిని చంపేస్తుంది?
అంటే వాళ్ళకి కాల్ చేసి వాళ్ళకి తెలిసిన వాళ్ళతో చంపేపిస్తాను.
మిమ్మల్ని చంపేయిస్తే ఏమొస్తుంది ఆవిడకి?
విడాకులతో పాటు డబ్బులు డబ్బులు కూడా అడుగుతుంది. ఆస్తిలో సగం వాటా అడుగుతుంది మేడం.
ఓకే. ఇప్పుడు విడాకులు ప్లస్ ఆస్తిలో సగం వాటా, అంటే పెళ్లి చేసుకొని డబ్బులు వసూలు చేస్తుంది అనేది మీ అది ఇవ్వను అన్నారా లేకపోతే విడాకులు కూడా ఇవ్వను అంటున్నారా మీరు?
ఇవ్వననేసరికి పోలీస్ కేస్
పెడతాను అని బెదిరిస్తుంది.
పోలీస్ కేస్ మేము పె పెడదామని చూసాం మేడం. అయితే అప్పుడు కొన్ని విషయాలు బయటపడ్డాయి మేడం.
ఏమని?
ఆమె ఇట్లానే చాలామందికి
విడాకులు ఇచ్చిందనా?
ఇది అరేంజ్ మ్యారేజ్ కదా, దానికి ముందు ఏమి కనుక్కోలేదా అండి? తన ఇష్టంతోనే చేసుకుందా?
ఇష్టంతోనే చేసింది మేడం. చే అంటే ఇంట్లో పేరెంట్స్ వచ్చారు మేడం.
ఆహా, మేడం ఏం అడుగుతున్నారంటే ఎంక్వైరీ చేసుకోలేదా వాళ్ళ ఫ్యామిలీ గురించి?
మదర్ వాళ్ళు చూసారు కదా అని ఇంకా
అదే మీ మదర్ వాళ్ళే ఎంక్వైరీ చేసుకోలేదా అంటారు.
ఎంక్వైరీ చేశారని నేను ఓకే చెప్పాను మేడం.
ఇంకా మీరేం కనుక్కోలేదు, ఇంకా మా పేరెంట్స్ చూసారు కదా, ఏదైనా నా మంచికే కదా అన్నట్టు మీరు చేసేసుకున్నారు. పెళ్ళైన మూడు రోజు మూడు రోజులు మాత్రం బాగుంది, ఆ తర్వాత నుంచి ఇంకా ఇంట్లో ప్రతి చిన్నదాని
తర్వాత నుంచి నెమ్మదిగా పేచీలు పెట్టడం అట్లా స్టార్ట్ చేసి అట్లా సిక్స్ మంత్స్ తర్వాత ఇంకా విడాకుల దాకా వచ్చింది.
మీరు ఒక్కళ్ళే కొడుకా?
అవును.
సో మిమ్మల్ని చంపేస్తే ఆస్తి వచ్చేస్తుంది అనేది ఆవిడ ఉద్దేశం అని మీ భయం.
అవును. అవును.
ఇక్కడికి ఎందుకు వచ్చారమ్మా మరి? పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకపోయారా? ప్రొటెక్షన్ కావాలి కదా మీకు. ఆ అమ్మాయి చంపేస్తుందనే భయం ఉంది ఒకటి, రెండు ఫాల్స్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టి ఆస్తులు లాగుదామని ట్రై చేస్తుంది అనేది తెలుస్తుంది కదా. పోలీస్ స్టేషన్కి వెళ్ళి
ఇట్లా చాలామంది ఇప్పుడు ఇలాంటి చాలా చేసిందని తెలిసాక పోలీస్ స్టేషన్‌కెళ్తే తెలిసింది.
ఎలా తెలిసింది మీకు? ఆహా, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాక ఈ అమ్మాయి ఇలా బోల్డ్ మంది ఉన్నారు,
ఆహ్, అది కూడా ఆమె ఫోటో కాదని వేరే ఫోటో పేర్లు మార్చుకుంటూ పెళ్లి చేసారు.
వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుందా?
అట్లా అట్లా ఒక ఐదు, ఆరు ఐదు
ఎన్ని పెళ్లిళ్ళు చేసుకుంది ఇప్పటికి? ఊరిని పోలీసులు కనిపెడితేనే ఐదారు పెళ్లిళ్ళు కనిపించినాయా?
అవును మేడం.
మరి ఆవిడ మీద కేసు రిజిస్టర్ చేస్తారే, చేయలేదా?
మేము కేసు అప్పుడు ఫైల్ చేస్తే అప్పుడు ఈ విషయాలన్నీ బయటకొచ్చాయి.
బయటపడి
అది అడిగారు పోనావండి, ఏంటిది ఇలా చేస్తున్నావు, కావాలని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నేనే రిటర్న్ కంప్లైంట్ ఇస్తాను నీ మీద, అందరికి చెప్పేస్తానని మీరేం అడగలేదా? చెప్
ఇంతకుముందు ఎప్పుడు అట్లా అవ్వలే కదా! ఫస్ట్ టైమ్
వీళ్ళ భయం వీళ్ళకు.
భయంతో
సరే ఓకే, ఇక్కడ మీతో పాటు మీ మదర్ ఫాదర్ కూడా వచ్చినట్టున్నారు.
మదర్ మదర్ వచ్చారు.
మదర్ వచ్చారా?
మదర్
సరే, ఆవిడని కూడా ఒకసారి పిలుస్తాను సార్.
మేడం పిల్లండి.
మేడం పద్మమ్మ గారు రండి.
అలాగే.
నమస్తే అమ్మా. ఇదిగోండి మీ అబ్బాయి ఇక్కడికి వచ్చి చెప్పుకొచ్చారు, చక్కగా పిల్లని చూసారంట, పెళ్లి చేశారు, దాని తర్వాత పెళ్ళైన నాలుగో రోజు నుంచి గొడవలు పెడుతుందంట, ఇప్పుడు డివోర్స్ కావాలని అడుగుతుందంట. ఏంటండి ఇదంతా నిజమేనా? ఎందుకంటే చాలా షార్ట్ టైంలో ఇదంతా సింపుల్గా చెప్పేస్తున్నారు.
అవును మేడం.
ఏం జరిగింది చెప్పండి.
ఆమె నాలుగైదు పెళ్ళిళ్ళు చేసుకొని లాస్ట్కు ఇట్లా చేసుకొని ఇట్లా.
అది పోలీస్ స్టేషన్కి వెళ్ళినాక తెలిసిందమ్మా మీకు. ఒక సంబంధం ఒక్కగానొక్క కొడుకట, ఆస్తి ఉంది ఉన్నంతలో ఏదో కష్టపడి సంపాదించుకున్నారు. ఒక అబ్బాయికి పెళ్లి చేస్తున్నప్పుడు బేసిక్ ఎంక్వైరీ కూడా చేసుకోరా? ఆ అమ్మాయికి అంతకుముందు పెళ్ళిళ్ళు అయినాయా అవ్వలేదా, ఎంగేజ్మెంట్లు అయినాయా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏం చదువుకున్నారు ఏంటి, ఇవేం చూసుకోరా? చూసారా చూడలేదా?
మమ్మల్ని మోసం చేసింది మేడం ఆమె.
అసలు ఇంట్లో చిన్న చిన్న దానికి గొడవలు పెట్టేదంట, దాని తర్వాత మీ అబ్బాయిని డైరెక్ట్గా చంపేస్తానని బెదిరించిందంట. మీరేం అడగలేదా అండి?
అడిగినాం మేడం.
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు ఏంటి అని
అడిగినాం. నన్ను ఆస్తి అంటే ఇది తాడు పట్టి లాగింది మేడం.
ఏంటి మీ మెడలో తాడుబట్టి లాగేసిందా?
చైన్ చైన్ లాగితే అప్పుడు కేసు పెట్టాం మేడం.
ఓహో, మీ అమ్మ మెడలో చైన్ లాగితే ఇక్కడ కట్ అయిందా? మీకు కేసు పెట్టడానికి వెళ్ళారు.
కట్ అయింది. అప్పుడు అప్పుడు కేసు పెడితే ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి మేడం.
వాళ్ళ అమ్మ నాన్నతో ఏం మాట్లాడలేకపోయారా? ఇలా చేస్తుంది మీ అమ్మాయిని అసలు ఏమైనా ముందు స్టెప్ వేసారా, అడిగారా?
అడిగినాం మేడం. అడిగితే మిమ్మల్ని చంపేస్తామని అంటున్నారు.
కాదమ్మా, ఈ ఆరు నెలలు జరిగినటువంటి మొత్తం ప్రయాణంలో అసలు వాళ్ళ తల్లిదండ్రులతో కూర్చోపెట్టి పెద్దల సమక్షంలో మాట్లాడారా ఒకసారైనా?
ఎవరు?
పంచాయతీ అయిందా? పెద్దల పంచాయతీ, మీ అమ్మాయి వ్యవహారం ఇలా ఉందని?
అయ్యింది.
ఆ అమ్మాయి తరపున పెద్దవాళ్ళు ఎవరున్నారు?
వాళ్ళ నాన్న నాన్నగారు నాన్నగారు ఎక్కువ ఆయనే చూసుకుంటారు.
అమ్మ లేదు.
అంటే సార్ అడుగుతున్నది పెద్ద మనుషులు ఎవరైనా వచ్చారా వాళ్ళ తరపున అని.
అంటే వాళ్ళ నాన్న ఉన్నారు కదా, ఆయనే కొంచెం గట్టిగా మాట్లాడతారు అన్నట్టు.
ఆయన మాట్లాడారు.
ఆమె ఊరికే గొడవ పెట్టేసుకుంటుంది మేడం.
భయపడ్డావా కోడలంటే?
కొడుకు కొడుకు వెళ్ళగానే గొడవ పెట్టేసుకుంటుంది.
అంటే ఇంట్లో ఇప్పుడు జాబ్కి వెళ్తాం, మళ్ళీ సాయంత్రం లేట్ అవుతుంది మేడం. ఒకసారి ఒకసారి తొందర రమ్మంటుంది, మాకు వర్క్ ప్రెషర్ వల్ల రాకపోతాం. అంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ అట్లా ఏమైనా ఉంటే ఒకసారి ఎక్స్ట్రా వర్క్ పడినప్పుడు రాలేం కదా మేడం. అందువల్ల అప్పుడు కూడా ఇంకా పేజీలు పెట్టేసేది. ఇక
అసలు నీ మెడలో నగ లాగాల్సినంత అవసరం ఏమొచ్చింది ఆవిడకి? ఒక అత్తగారి మెడలో గోల్డ్ లాగేయగలరా ఎవరైనా?
ఆస్తి ఆస్తి ఇయ్యనన్ను
విడా విడాకులు అయినప్పుడు ఇంకా
అటాక్ స్టార్ట్ చేసి ఇంకా అటాక్ లో గోల్డ్ లాగేసింది అంటున్నారా?
నేను ఇంట్లో లేనప్పుడు జరిగింది గొడవ.
జరిగింది గొడవ.
గొలుసు లాగేసి తీసేసుకుందా, ఆడ పడేసిందా?
మళ్ళీ ఇచ్చేసి
అంటే కోపంతో లాగింది అంతేనా?
పోలీస్ స్టేషన్ లో ఎంక్వైరీ చేస్తే ఏం తెలియదమ్మా?
ఈమెకు ఐదు మంది ఐదు మందితో ఎఫ్ఐఆర్ అయింది. పెళ్లి చేసుకొని ఇడిచిపెట్టింది. లాస్ట్కి ఈయన
ఇట్లానే సేమ్ విడాకులు తీసుకొని డబ్బులు కాదు
కోర్టులో విడాకులు తీసుకుందా, ఊరికి డబ్బులు తీసుకుని లెటర్లు రాసేసింది.
డబ్బులు తీసుకొని వెళ్ళింది.
ఎక్కడికక్కడ పెళ్లిళ్ళు చేసుకోవడం, లెటర్లు రాయించేసుకోవడం, మళ్ళీ ఇంకొకళ్ళు కొత్త అవతారం ఎత్తడం.
ఇలా నార్మల్ గా అబ్బాయిలు ఇలా చేసింది విన్నాను, కానీ ఆడవాళ్ళు ఇలా చేసేది అనేది కొత్తగా వింటున్నాను నేను.
ట్రెండ్ మారిందిలేండి, ఆడపిల్లలు కూడా చేసే ట్రెండ్ వచ్చింది.
సో ఇది ఆమెకి ఐదో పెళ్లి, ఐదో విడాకులు, ఐదు అయినాయి ఇప్పటికీ.
ఐదు.
మీరు ఐదో వాళ్ళ ఆరో వాళ్ళ?
ఇది ఆరో పెళ్లి, ఇది ఆరు. ఈ ఆరో దానికి కూడా విడాకులు ట్రై చేస్తుంది, కానీ మీరు ఇవ్వలేదు అంత ఈజీగా. సరే, పోలీసులు ఏమన్నారమ్మా మరి మీకు? మీతో పోలీసులు ఏమన్నారు?
ఇలాంటి దాన్ని వదిలేస్తే బెస్ట్.
వదిలేసేయాలి.
ఏ రకంగా వదిలేయాలి? కోర్టులో కేసు వేయాలి కదా. మరి ఆవిడ పనికిమాల కేసులు ఫైల్ చేస్తే ముందు ఆవిడ మీద చీటింగ్ కేసు పెట్టారా? ఎఫ్ఐఆర్ అయ్యిందా?
ఎఫ్ఐఆర్ అయింది. సో పోలీసులు యాక్షన్ పోలీసులు తీసుకుంటున్నారు. ఏదో ఒకటి ముందు పేడ వదిలిపోతే బాగుండని మీరు ఇక్కడికి వచ్చారా? ఎందుకు ఒక అడ్వకేట్ ని కలిస్తే కోర్టులో లీగల్ గా మీకు డైవర్స్ కేసు వేసేవాళ్ళు
అంటే తెలిసిన అడ్వకేట్స్ లేరు.
లేరా? మీకు సంబంధం వెతకడానికి బ్యాక్గ్రౌండ్ లేదు, వెనకాల పెద్దగా చుట్టాలు లేరు, ఉన్నంతలో ఏదో ఉన్న కొడుక్కి దొరికిన సంబంధం ఏం చేసి పడేశారు. ఆ పిల్ల ఈ ఈ టైప్ ఆఫ్ పిల్ల కింద దొరికింది.
ఈ క్వశ్చన్ అడగొచ్చో లేదు, ఏమన్నా కట్నం ఏమన్నా ఇచ్చారా? వాళ్ళేమి ఇవ్వలేదు. కట్నం కూడా లేకుండా అమ్మాయి బాగుందని చేసుకున్నారు మీరు, అంతేనా?
అవును.
ఈ రోజుల్లో కట్నాలు కట్టాలు అట్లా ఏం లేదండి. స్త్రీధనంగా ఏమైనా తెచ్చుకుందా అంటే ఏమీ లేదు ఇక్కడ అట్లా.
ఇప్పుడు ఆ అమ్మాయి కూడా మిమ్మల్ని వద్దనుకుంటుందా ఇప్పటికీ కూడా?
వద్దని చెప్పి.
మీరు కూడా వద్దనుకుంటున్నారు. సో రెండు వైపులా వద్దనుకుంటున్నారు. కానీ మా మా హెల్ప్ రావడానికి
అంటే టార్చర్ పెడుతుంది కదా సార్. ఇప్పుడు విడాకులు ఆడంటే ఇంట్లో టార్చర్ పెడుతున్నారు
కాదు. విడాకులు తను విడాకులు కావాలంటుంది, మీరు విడాకులు కావాలంటే,
కానీ దాంతో పాటు డబ్బులు కూడా ఇవ్వమంటుంది,
డిమాండ్ చేస్తుంది, డబ్బులు ఆస్తి కావాలంటే. దాని గురించి ఏంటంటే మీరు ఇవ్వలేని పరిస్థితి ఏంటి?
అంటే కొంచెమే ఉంది సార్ అట్లానే.
ఎందుకు ఇవ్వాలి అని, తప్పు చేసిన అమ్మాయికి ఎందుకు ఇవ్వాలి అనేది మీ వర్షం.
ఎందుకు ఇవ్వాలి,
మోసపూరితమైన పెళ్లి. ఓకే.
సో ఇక్కడ మేము ఏం చేయాలి, మీకు ఏం కావాలి?
అంటే
సెటిల్ చేసేసి కాంపెన్సేషన్ లేకుండా పేడ వదిలించాలనేది మీ ఉద్దేశం.
సో ఇక్కడ వీళ్ళ ఆవిడ కూడా వచ్చింది, వాళ్ళ ఆవిడని కూడా పిలుస్తాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V app ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.